Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మహేష్ బాబు గారు ఒక పోస్ట్ చేయడం అయితే జరిగింది, పిఎంజే సెలబ్రిటీస్ డాటర్స్ అని చెప్పేసి. అయితే ఇదే క్రమంలో చాలా ట్రోల్స్ అయితే అవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఏదైతే ఉగ్రదాడులు జరిగాయో దాని గురించి మాట్లాడాల్సింది పోయి, దాని గురించి పోస్ట్ చేయాల్సింది పోయి, ఇప్పుడు మీకు యాడ్స్ మీద పడ్డదా అని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న ట్రోల్స్ అయితే అవుతూ ఉన్నాయి. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మహేష్ బాబు గారు చేసిన పోస్ట్కి ట్రోల్స్ అయితే చాలా విపరీతంగా అవుతూ ఉన్నాయి. అసలు ఎందుకని ఇంత ట్రోల్ చేస్తున్నారు? అదేవిధంగా అంటే ఒక విధంగా మాట్లాడుకుంటే కనుక జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఏదైతే ఉగ్రదాడులు ఉన్నాయో దీని గురించి మాట్లాడాల్సింది పోయి, పోస్టులు చేయాల్సింది పోయి, ఇలా మీ గురించి యాడ్స్ గురించి పోస్టులు చేయడం ఏంటి అని చెప్పేసి అయితే చాలా ట్రోల్స్ అవుతున్నాయి నిన్నటి నుండి. ఏంటి ఇది?
అయితే టైమింగ్ ఒకటి ఉంటుంది అనమాట. ఏది చేసినా కానీ అందరూ కూడా ఆ టైంని, ఇప్పుడు సోషల్ మీడియా యుగం కాబట్టి సెలబ్రిటీలు చేసే సోషల్ మీడియాలో చేసే పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచుతారు. ఆ టైమింగ్ను కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఈయన అన్యాపదేశంగా తన ఇన్స్టా అకౌంట్లో చేసినటువంటి ఒక పోస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా విమర్శలకి, ట్రోలింగ్కి గురవుతూ ఉంది. సెలబ్రేటింగ్ డాటర్స్ అని చెప్పేసి ఆయన ఒక యాడ్ని పోస్ట్ చేశాడు. పిఎంజే అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి యాక్చువల్గా సితారా దానికి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తూ ఉంది. సో హైదరాబాద్లో ఆ అమ్మాయి దానికి సంబంధించినటువంటి పోస్టర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి.
అవును.
సో అందులో భాగంగా ఇప్పుడు సెలబ్రేటింగ్ డాటర్స్ అనే ఒక క్యాంపైన్లో వాళ్ళు ఏం చేశారు, ఆ జ్యువెలరీ వాళ్ళు మహేష్ బాబును కూడా తీసుకొని తండ్రి కూతుళ్ళతోటి ఒక యాడ్ చేశారు. ఇప్పుడు ఆయన ఆ సెలబ్రేటింగ్ డాటర్స్ అంటూ ఆ యాడ్ని పోస్ట్ చేయటం తన ఇన్స్టా అకౌంట్లో ఇప్పుడు దుమారాన్ని లేవనెత్తుతుందని చెప్పాలి. చాలామంది అంటే ఆయన ఫ్యాన్స్ అయితే చేయరు, కానీ యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా ఇప్పుడు, యాంటీ హీరో ఫ్యాన్స్ వాళ్ళందరూ కూడా దాన్ని టార్గెట్ చేసి ఆయన్ని, మహేష్ బాబుని ట్రోల్ చేస్తూ ఉన్నారు.
అవును.
ఎందుకు అంటే మనది అందరికీ తెలుసు, నిన్న పహల్గామ్లో, కశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి జరిగింది. దాదాపు 28 మంది చనిపోయారు.
అవును.
సో వాళ్ళు కూడా అందులో వచ్చిన వాళ్ళందరూ కూడా హిందువుని టార్గెట్ చేసుకొని, అది కూడా మగవాళ్ళని టార్గెట్ చేసుకొని మరీ చంపేశారు అని చెప్పి కథనాలు వెల్లువెత్తుతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి.
అవును. అంటే చంపే ముందు కూడా వాళ్ళ ఐడి కార్డు అడగడము, వాళ్ళ పేర్లు అడగడము, ఒకవేళ నమ్మకపోయినా కానీ వాళ్ళ పాయింట్ ఇప్పి మరీ చూపించండి అని చెప్పేసి కూడా ఇలాంటివి కూడా వినిపిస్తూ, అంటే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ అలా ఉంది.
పేర్లు అడగటము. అవును, అంటే ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన వాళ్ళ భార్యలు వాళ్ళు మాట్లాడారు, పేర్లు అడిగారు, ఐడి కార్డులు అడిగారు.
సో అంటే వాళ్ళు టార్గెట్ చేసినట్టున్నారు.
అవును.
కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళ జోలికి మాత్రం వెళ్ళొద్దని చెప్పేసి వాళ్ళు చెప్పుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. అందులో అక్కడ ఒక గుర్రపు స్వారీ చేస్తున్నటువంటి, అంటే ఆ ఏరియాలో వచ్చిన వాళ్ళకి గుర్రపు స్వారీ అవి ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, అందులో మనం స్వారీ చేయొచ్చు, దానికి ఇంతని పే చేయాల్సి ఉంటుంది. అలాంటి చేసే అతను ఒక ముస్లిం అబ్బాయి కూడా చనిపోయాడు ఇందులో ఉగ్రదాడిలో కూడా అని వస్తూ ఉంది. కొంతమంది అక్కడి నుంచి బతికి బయటపడ్డ వాళ్ళు ఆ స్థానికంగా ఉండేటువంటి ముస్లిమ్స్ మాకు హెల్ప్ చేశారు, వెళ్ళిపోవడానికి రక్షించారు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎవరైతే టెర్రరిస్ట్ ఉన్నారో వాళ్ళ టార్గెట్ మాత్రం హిందువులు అని చెప్పేసి మనకి వీళ్ళ మాటలను బట్టి, సో ఎవరైతే ఉగ్రదాడి నుంచి బతికి బయటపడ్డారో వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లు బట్టి మనకు అర్థమవుతూ ఉంది, తెలుస్తూ ఉంది.
అవును.
సో ఏదేమైనా ఇది ఒక అత్యంత దుర్ఘటన అని చెప్పాలి, బాధపడాల్సినటువంటి అంటే అత్యంత హేయమైనటువంటి చర్య. ఉగ్రదాడి అంటేనే అంటే ప్రశాంతంగా అందరూ కూడా, అంటే కశ్మీర్ అనేది ఇవాళ మామూలు స్థితికి వస్తూ ఉంది. చాలామంది ఒక టూరిస్టు ప్లేస్గా, ఎందుకంటే దానికి ఉన్నటువంటి హిమాలయాలు కానివ్వండి, ఆ మంచు కొండలు కానివ్వండి, అక్కడ ఉండే ప్రకృతి సౌందర్యం కానివ్వండి, టూరిస్టుల్ని మన దేశంలో బాగా ఆకర్షించేటువంటి ప్రాంతాల్లో కశ్మీర్ కూడా ఒకటి అనేది, కశ్మీర్ లోయ అనేది ఒకటి అనేది మనందరికీ తెలిసిందే.
అవును.
సో ఈ మధ్యకాలంలో చాలామంది టూరిస్టులు అక్కడికి వెళుతూ ఉన్నారు, అక్కడి సౌందర్యాన్ని ఆస్వాదించి వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఈ ఉగ్రదాడి జరిగిందో వాళ్ళల్లో చనిపోయిన వాళ్ళల్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళు 2 జంటలు ఉన్నాయని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఆడవాళ్ళు బతికారు, కానీ వాళ్ళు మగవాళ్ళని చంపేశారు.
అవును.
సో అందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు.
ఇందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది అత్యంత పాశవిక చర్యగా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సరిగ్గా అంటే ప్రధాని మన దేశంలో లేని టైంలో చూసుకొని వాళ్ళు దీన్ని టార్గెట్ చేయటం ఇది. సో ఏదేమైనా ఇప్పుడు అలాంటి స్థితి, సో అందరూ కూడా చాలా సెలబ్రిటీలు అందరూ కూడా దానికి స్పందించారు. సో దాన్ని ఒక బ్లాక్ డేగా చిత్రీకరించారు. బాధిత కుటుంబాలకి సంఘీభావం ప్రకటించారు. చనిపోయిన వాళ్ళ ఆత్మలు శాంతించాలని కోరుకున్నారు. సో మళ్ళీ పీస్ అనేది, శాంతియుత వాతావరణం రావాలి అని చెప్పేసి కోరుకున్నారు అందరూ కూడా. సో మహేష్ కూడా చేశాడు ట్విట్టర్లో, తను కూడా ఇది బ్లాక్ డేగా అభివర్ణించాడు, బాధిత కుటుంబాలకు సంఘీభావం తెలిపాడు, అంతా బాగానే ఉంది. కానీ ఒకవైపు ట్విట్టర్లో అలా పెట్టి ఇంకోవైపు ఇన్స్టాలో కంప్లీట్గా తన ఒక కమర్షియల్ యాడ్ని పెట్టడం, సెలబ్రేటింగ్ డాటర్స్ అని చెప్పి చేయటం ఏదైతే ఉందో అది దాన్ని చాలామంది దుయ్యబడుతూ ఉన్నారు. ఒక పక్క అంతే ఉగ్రదాడి గురించి దేశమంతా కూడా రోధిస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే నువ్వు సెలబ్రేట్ చేసుకుంటావా అని చెప్పేసి ఆయన్ని టార్గెట్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు, విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు.
అవును.
పైగా రీసెంట్గా తను ఒక వివాదాస్పద వ్యక్తిగా మారాడు, వార్తల్లో వ్యక్తిగా కూడా మారాడు. కారణం ఆయనకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు పంపటం, అది కూడా సాయి సూర్య డెవలపర్స్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఆయన ప్రమోట్ చేస్తూ ఒక వ్యాపార ప్రకటనలో నటించడం, దానికని ఆయనకి 5,90,00,000 రూపాయలు చెల్లించినట్లుగా కూడా డాక్యుమెంట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెక్కడం, దీనికి సంబంధించి. కాకపోతే అందులో 3.4 క్రోర్ ఏమో దీంట్లో అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది, 2.5 క్రోర్ వచ్చేసి నగదు రూపంలో చెల్లించారని చెప్పేసి వచ్చింది. సో ఇది అలా తీసుకోవటం అనేది దానికి లెక్కలు అనేవి లేవు. సో ఇది అంటే ఒక బ్లాక్ మనీ కింద తీసుకున్నట్టుగా లెక్క వస్తుంది. దీనికి సంబంధించి మరో 3-4 రోజుల్లో ఆయన విచారణ ఎదుర్కోబోతూ ఉన్నాడు. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు ఒక బ్లాక్ స్పాట్ లాంటిది.
అవును.
ఈడీ ఆయన్ని కాల్ఫర్ చేయటం, విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇవ్వటం అనేది. సో ఆయన ఇప్పుడు ఏదైతే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడో వ్యాపార ప్రకటనలో నటించినప్పుడు, సో అది పారదర్శకంగా లేదు అనేటువంటి అభిప్రాయాన్ని కలగజేస్తూ ఉంది. సో మరి అలాంటి టైంలో ఆయనకు మళ్ళీ ఇప్పుడు ఇలాంటి అంటే కోరి తనే వివాదాల్లో తలదూర్చుతున్నాడు అని చెప్పేసి అనుకోవాలి. సో రాంగ్ టైంలో ఆయన ఇది ఆ సెలబ్రేటింగ్ డాటర్స్ అనేటువంటి ఒక యాడ్ని ఆయన పోస్ట్ చేయటం అనేది ఇప్పుడు మరోసారి వివాదాస్పదమైంది, ట్రోలింగ్కి గురవుతూ ఉంది. అంటే మనం ఆ టైంను కూడా చూసుకోవాలి. ఆయన ఇప్పుడు 2 రోజులు ఆగి ఆ యాడ్ వేస్తే ఇంత ఉండేది కాదు. సో ఏదైతే దేశమంతా కూడా ఒక ఘటన జరిగి, ఒక దుర్ఘటన జరిగి రోధిస్తూ ఉందో ఆ టైంలో నువ్వు సెలబ్రేషన్స్ చేసుకోవటం అనేది తప్పు అని చెప్పేసి పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మహేష్ బాబు మీద ఉంది, సెలబ్రిటీల మీద కూడా ఉందని చెప్పాలి.
Thank you sir.
Thank you.